ఇంగ్లీష్లో మాట్లాడు.
Shut up.
Setup అంటే తెలుగులో
Get out.
Get out. తెలుగులో చెప్పు.
చెప్పలే.
ఆ.
That cities no miss get out.
um. ఇంకా ఇందాక మాట్లాడావు కదా, అలా మాట్లాడు.
Oh my God.
ఆ, ఇంకా మీ టీచర్ ఏం నేర్పించింది అవన్నీ చెప్పు.
చెప్పలే.
ఆ.
Oh my God.
ఆ, ఇంకా
Oh my God.
బాబా ఏంటంటే ఇంకా అరే సాగర్ తీసి కోపం మీద కొట్టాలి మళ్ళీ.
Get out.
ఏ అబ్బా గెట్ అవుట్ అంటాం, గెట్ అవుట్ అది ఒకటే నేర్పిందాము.
Oh my God.
అయ్యి బాబోయ్ గాడు గాడిద
Oh my God.
గాడిద లేసా నీకెక్కడ చదువు వచ్చా?
గుడ్డు.
అందుకు తీసుకెళ్ళి అమలాపురం వదిలేదు తినా
ఈ సల్లు ఒకటి, తక్కువ సల్లు, తక్కువ సల్లు ఒకటి.
తొక్కల సార్లు కూడా పరిగెట్టి కూడా అన్నాను.
హలో, ఏంటి
ఏం ఉమ్. ఏంటి ఎక్కడ స్నానం చేసుకుని నేను?
ఇక్కడ?
ఎప్పుడు?
చిన్నప్పుడు,
ఎవరు చిన్నప్పుడు?
నీ చిన్నప్పుడు.
నా చిన్నప్పుడు. ఉమ్.
అప్పుడు నేను వచ్చేదాన్ని కదా, నీకు తెలీదు.
నాకు తెలీదా?
కొయిటాకి లేదప్పుడు, ఇంకా కొయిటాకి వెళ్ళలేదు.
ఉమ్. కోయిటాకి వెళ్ళక ముందు నేను చిన్నోన్నా, నువ్వు పెద్దదాని అప్పుడే.
కింద బాబా
ఉమ్. వదిలే వదిలే వదిలే.
అది
అప్పుడు ఏ కలర్ షర్ట్ వేసుకున్నాను? ఏంటి కారం పెడుతుందా? ఏ కలర్ షర్ట్ వేసుకున్నాను చెప్పు.
చెప్పనా, ఇక్కడ వేరే ఉంటుంది.
ఉమ్.
అప్పుడేమో
ఉమ్.
ఆరెంజ్ కలర్ ఉంటుంది. ఆ షర్ట్ తీసుకున్నా.
ఉహుం. నాకు గుర్తులేదు బామర్ది, మర్చిపోయాను మర్చిపోయాను నేను.
ఏం చెప్పడు, నాకు నీళ్ళు కావాలి, నాకు నీళ్ళు కావాలి బాబు,
నీళ్ళు కావాలా?
నాకు నీళ్ళు కావాలి.
ఇస్తున్నాను.